Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము పుష్కరాలు అవుతున్నాయి కదా ఇక్కడ సరస్వతి నది. సో అక్కడ కాళేశ్వరంలో ఉంది అని చెప్పి సరస్వతి నది, అక్కడికి బయలుదేరామన్నమాట. ఇదిగోండి నేను, మా మరదలు, మా తోటికోడలు, పిల్లలు అందరం కలిసి అలా వెహికల్లో అయితే ఒక నైన్ మెంబర్స్ అలా బయలుదేరి వెళ్ళాము. దారిలో కురవి అనే గ్రామం ఉంది, అక్కడ మహా మహబూబాబాద్ డిస్టిక్ అండి. సో అక్కడ కురవి వీరభద్ర స్వామి చాలా ఫేమస్. సో అక్కడ వెళ్ళే దారిలోనే అనమాట. సో అక్కడ దర్శనం చేసుకొని వెళ్దాము అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము మేము. మేము క్వార్టర్ టు ఫైవ్ ఫైవ్ అయినట్టుందండి ఇంటి దగ్గర. సో ఖమ్మం దాటిన తర్వాత చాలా దగ్గరగానే ఉంటుంది గుడి. ఇంకా దర్శనం చేసుకొని వద్దాము అని చెప్పేసి ఇలాగైతే బయలుదేరి గుడి లోపలికైతే వెళ్ళామండి. గుడి కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి గుడి మాత్రం. అంటే విన్నాను ఇంతకుముందు కురవి వీరభద్ర స్వామి అని, కానీ ఎప్పుడూ చూడలేదు. ఖమ్మం దాటి ఇటు సైడ్ రాలేదు మేము. సో దర్శనం చేసుకొని వచ్చి ఇలా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగామండి, సెల్ఫీ తీసుకున్నాము. దర్శనం కూడా చాలా త్వరగా చాలా బాగుందన్నమాట. స్వామి చాలా చాలా అంటే ఇదిగోండి ఇక్కడ ఆవు దూడ కనిపిస్తున్నారు కదా, చాలా పాలు తాగుతూ చక్కగా బాగా కనిపించింది. సో ఇదిగోండి గుడి ఆవరణ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. ఈ గుడిలో నుంచి పక్కన ఇంకో టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కి ఈ పక్కన ఈ టెంపుల్ నుంచి పక్కన ఇంకొక టెంపుల్ ఉంటుంది, భద్రకాళి అమ్మవారి టెంపుల్. సో అది పక్కనే అనమాట. ఈ లోపల నుంచి ఇట్లా లెఫ్ట్ సైడ్కి ఎంట్రీ ఉంటుందన్నమాట. అది కూడా చాలా బాగుందండి టెంపుల్. ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా ప్రదక్షిణలు అలా చేస్తూ ఉన్నారనమాట. స్వామి దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. అంటే అనుకుంటాం కానీ ఎప్పుడు ఇంత దూరం అట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ దారే అని తెలియదు కూడా. ఎంతసేపటికి ఎటో దారి తెలియదు, టూ ఎయిటీ చూపిస్తుంది ఇంటి దగ్గర నుంచి అనుకున్నాము. కాకపోతే ఏంటంటే అదే వే కాబట్టి మాకు ఇలా దర్శనం కూడా కలిసి వచ్చిందనమాట. ఇదిగోండి పిల్లలు మేము అందరూ చక్కగా. ఇదిగోండి ఇక్కడ పంతులు గారు గోమాతకి పూజ చేస్తూ ఉన్నారు. అది కూడా ఆ గోదు ఆ గోమాతకి దూడ పాలు తాగుతుంది, ఎంత బాగుందో కదా. పూజ అవుతుంది ఇటు. ఇదిగోండి వీరభద్ర స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ బొట్టు అది పెట్టుకుంటూ ఉన్నారు. సో పక్కన భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నామండి మనము. భద్రకాళి టెంపుల్ అంటే ఓ పెద్ద కాదు, కొంచెంగా ఉంటుంది. అక్కడ అమ్మవారికి బలి అవి కూడా ఇస్తున్నారండి. మేకలు అవి ఇవి చూస్తున్నా అంటే అలా వాళ్ళకి ఆచారం, ఇంకా అది మనకి ఇంకా వాళ్ళ మొక్కులు ఉంటాయి. ఇదిగోండి అమ్మవారికి చీర సారె అన్నీ పట్టుకొని ఇలా వెళ్తూ ఉన్నారనమాట. సో మనకైతే కురవిలో దర్శనాలన్నీ చక్కగా అయిపోయాయండి. ఇదిగోండి ఇక్కడ స్వామికి ఏమన్నా దానం చేస్తారో ఏంటో, గోవు అలాగనమాట కనిపిస్తూ ఉన్నాయన్నమాట అక్కడొకటి అక్కడొకటి. సో ఇదిగోండి ఇక్కడ నుంచి మనమైతే ఇక బయలుదేరామండి. ఎక్కడికి అనుకుంటున్నారు? కాళేశ్వరం. కాళేశ్వరం వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి డీప్ ఫారెస్ట్ అన్నట్టే ఇంకా. తర్వాత కొంచెం దూరం అయిన తర్వాత భూపాలపల్లి వచ్చింది. ఆ భూపాలపల్లిలో మేము ఇంటి దగ్గర నుంచి టిఫిన్ తెచ్చుకున్నాము. ఆ టిఫిన్ అయితే తినేసేసి ఇలాగ జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఫుల్ ఫారెస్ట్ అండి. చూసారా బోర్డ్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి, తెలంగాణ అటవీ శాఖ అని చెప్పేసి. ఇదిగోండి చాలామంది ట్రాక్టర్లు వేసుకొచ్చారు, జీప్లో వచ్చారు. అలా వచ్చిన వాళ్ళందరూ కూడా రోడ్ సైడ్ చెట్ల దగ్గర కూర్చొని అలాగా వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా కూర్చొని తింటూ ఉన్నారనమాట. దట్టు ఇక్కడ మనం ఎక్కడంటే అక్కడ రెస్టారెంట్లో హైవే లాగా ఉండవండి. చూసారా ట్రాఫిక్ ఎలా కనిపిస్తుందో, అలా ఉండవు. కాబట్టి మనం కంపల్సరీ క్యారీ చేయాల్సిందే మనతో పాటు. సో చూసినంతసేపు కూడా ఇలా ఫారెస్టే అండి. ఇదిగోండి వెహికల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి ఒక కాలం వచ్చింది. నేను అసలు ఈ ఫారెస్ట్ ఇదంతా కూడా ఇంత ఫారెస్ట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ట్రాఫిక్ కూడా బాగానే ఉంది. అంటే మనం గోదావరి పుష్కరాలంత కాకపోయినా కానీ జనాలు అయితే బాగానే ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. దారిలో ఎక్కడ అంత ఓ కనిపించలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం చాలా బాగుందండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. వాటర్ కానీ అలాగా చాలా బాగుంది. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. సో ఇదిగోండి పక్కనైతే రోడ్ సైడ్ ఇదిగోండి ఇక్కడ ఒక పార్క్ ఉంది. పోలీసులు అలాగా ఇంక ఎంటర్ అవుతూ ఉన్నాము. ఆ దారిలో రోడ్డు వంక రోడ్డు పక్కన ఈ మూటలు పెట్టుకొని ఉన్నారు ఆటోల్లో. ఏంటా అని అడిగితే అప్పుడు అన్నారు అవి బీడీ ఆకులటండి. బీడీ ఆకులు ఈ ఫారెస్ట్లో ఏరుకొని అలాగా ఆ వరంగల్ సైడ్ అంతా కూడా ఇటు సింగరేణి కాలరీసే, మనం వెళ్ళింది కూడా సింగరేణియే, భూపాలపల్లి ఇదంతా కూడా. సో ఆ ఏరియాలో బీడీ కార్ఖానాలు ఉంటాయి కదా, అక్కడ బీడీలు తయారు చేస్తారట. ఆకు మొత్తం కూడా ఇలా ఫారెస్ట్లో ఏరతారంటండి. ఏరి బస్తాలతో మూటలు కట్టుకొని అలాగ ఆటోలో వేసుకుంటున్నారు. ఏంటా అనుకున్నాము. అప్పుడు అతను చెప్పారు, మేము ఈసారి డ్రైవింగ్కి ఎవరో కుదరక ఒక అతన్ని తీసుకెళ్ళామన్నమాట. తను చెప్పారనమాట, ఇలాగ వాళ్ళు బీడీ ఆకండి అది అని చెప్పేసి. సో మనమైతే ఎంటర్ అయిపోతున్నాము సరస్వతి నది పుష్కరాలకి. కాళేశ్వరం అయితే వచ్చేస్తున్నామండి. ఇదిగోండి ఆర్చ్ కూడా కనిపిస్తుంది కదా మనకి. ఇలా అయితే ఎంటర్ అయిపోయామండి. సో మాకైతే ఇంటి దగ్గర నుంచి, మాది మదిరి కదా, ఒక ఫైవ్ అవర్స్ పట్టిందండి, ఫోర్ అండ్ హాఫ్ అలా పట్టింది. రిట చూసారు ఇక్కడ కలువ పూలు ఉన్నాయండి, ఎంత అందంగా ఉన్నాయో, పెద్ద పెద్ద కలువ పూలు తెల్లగా చాలా బాగున్నాయి. అటువైపు ఉన్నాయి రోడ్డుకి, మేమేమో ఇటు సైడ్ ఉన్నాము. సో అది దగ్గరికి వెళ్ళి తీయలేక అలా ఏదో ఒక చిన్నది తీసానమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఆ కలువ పూలు అయితే మాత్రం, ఎక్సలెంట్గా ఉన్నాయండి కలువ పూలు. సో దారంకా కూడా ఇలాగా పుష్కరాలకి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అలా సందడి సందడిగా ఉందండి దారంతా కూడా. ఆ రోడ్ సైడ్ ఆపుకొని ఇలాగా భోజనాలు చేసేవాళ్ళు, అలాగా వాళ్ళతో తెచ్చుకుని అన్నీ తింటూ అలాగా. ఇదిగోండి మనం వచ్చేసాము ఇంకా పుష్కరాల ప్లేస్కి. ఇదిగోండి ఆర్టీసీ బస్సులు ఏంటి, ప్రైవేట్ వెహికల్స్ ఏంటి, మొత్తం చాలా ఓపెన్ ప్లేస్ అండి అదంతా కూడా. చూసారు ఇక్కడ ఏ చెట్టు కింద చూసినా కార్లు అలా కనిపిస్తున్నాయి కదా. ఇంకా మనం పుష్కరాల ఘాట్కి వచ్చేస్తున్నాం అనమాట.
ఇదిగోండి, చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ అండి అది. చాలా ఎంత పెద్ద ఓపెన్ ప్లేసో అసలు. పార్కింగ్ కూడా ఇంక అసలు మనకి ఇబ్బందే లేదు పార్కింగ్ అయితే మాత్రం. అవి పొలాల్లా ఉన్నాయి. ఇక్కడ చూసారా ఎద్దుల బండ్లు ఎందుకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? చూ ఫస్ట్ చూడండి నేను చెప్తాను. ఇక్కడ నుంచి మన పార్కింగ్ దగ్గర నుంచి పుష్కర్ ఘాట్‌కి కొంచెం దూరం నడవాలి. సో, కొంచెం ఎత్తు పల్లాలుగా ఉన్నాయి. కార్లన్నీ కూడా వెళ్ళలేవు. కార్ల కింద తగిలేస్తది కాబట్టి కొన్ని కార్లయితే వెళ్ళిపోతున్నారు. మేమైతే లగేజ్ తీసుకొని కారులోంచి ఇలాగా పుష్కర్ ఘాట్ దగ్గరికైతే వెళ్తూ ఉన్నాము స్నానానికి. సో, అలా నడవలేని వాళ్ళు ఈ ఎద్దుల బండి ఎక్కేసి అలా వెళ్తున్నారనమాట అండి. ఒక్కొక్కరికి twenty five to thirty rupees charge చేస్తున్నారు. ఒక్కొక్క ఎద్దుల బండిలో ఫోర్ మెంబర్స్ ఎక్కుతున్నారండి. కానీ అసలు అమ్మో! నాకైతే చూస్తుంటే పడిపోయేలాగే ఉంది ఆ ఎద్దుల బండి అయితే మాత్రం. అయ్యో! అయ్యో! అనిపిస్తుంది. కానీ చక్కగా వెళ్తున్నారండి వాళ్ళు. ఆ కూర్చున్న వాళ్ళ ఫీలింగ్ ఏంటో నాకు తెలీదు గానీ, కింద నుంచి చూస్తుంటే మాత్రం నాకు అలా అనిపించిందనమాట. హ్మ్. చూడండి అక్కడ పంతులు గారులు గాని అందరూ పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు కదా! పుష్కరాలంటే ఎవరైనా పెద్దవాళ్ళకి పిండ ప్రదానాలు అలా చేస్తూ ఉంటారు కాబట్టి పంతుళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. చూసారా మనకి ఎద్దులు ఎలా ఎద్దుల బండ్లు చాలా కనిపిస్తున్నాయి కదా! అసలు భలే నవ్వొచ్చేసింది వాటిని చూడగానే. అంటే ఫస్ట్ ఏంటి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తర్వాత గాని అర్థమైంది. ఒక నిమిషం ఆలోచి నించున్న తర్వాత అక్కడ. అలా వెళ్తూ ఉన్నారు. ఇదిగో చూసారా ఎలా ఎక్కి కూర్చున్నారో? అంటే కొంచెం డౌన్‌గా ఉందనమాట. ఇదిగోండి మనకి కనిపిస్తుంది పుష్కరాల ఘాట్ అనమాట. ఇదిగోండి హైట్ ఎలా ఎక్కుతున్నాయో చూడండి ఎద్దులు. చాలా కష్టంతోటి ఇసుకలో నడవాలి కదా! పెద్దవాళ్ళు, కొంచెం పిల్లలు, కొంచెం నడవలేని వాళ్ళు ఉంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు అలాగా వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ రూపీసేగా థర్టీ రూపీస్ చార్జ్ చేసుకొని అలాగే ఎద్దుల బండ్లు అయితే వెళ్ళిపోతూ ఉన్నారనమాట. కానీ చాలామంది ఉన్నారండి. ఆ! చాలా మందికి తగ్గట్టే ఏర్పాట్లు, డ్రెస్సింగ్ రూమ్స్. ఇదిగోండి ఈ పైన హెలికాప్టర్ అయితే పచార్లు కొడుతూ ఉంది చూసారా? అది సేఫ్టీ పర్పస్సో ఏంటో మరి తెలీదు గానీ అలా తిరుగుతూనే ఉందండి ఆ హెలికాప్టరు. చూసారా? వచ్చేసామండి పుష్కర ఘాట్‌కి నదిలోకి. అందరూ చాలామంది స్నానాలైతే చేస్తూ ఉన్నారు. ఇదిగోండి అందరూ ఇక మన వాళ్ళు కూడా స్టార్ట్ అవుతూ ఉన్నారనమాట. పుష్కర స్నానం అంటే మరి మామూలుగా కాదు కదా! పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షతలు, ఆహ్, పు మరి వన్ రూపీ కాయిన్ ఇలాగ అన్నీ పట్టుకొని ఉన్- వచ్చానమాట ఇంటి దగ్గర నుంచి. ఇదిగోండి మా సోను అయితే ముందు ముందుకి వెళ్ళిపోతూ ఉన్నాడు. అలాగా లోపలికైతే వెళ్ళామండి ఫోన్ తీసుకొని. ఫోన్ తీసుకెళ్ళామనే కానీ భయం, ఎక్కడ జారి పడిపోతుందో అని చెప్పేసి. సో, చాలా కేర్‌ఫుల్‌గా చాలా ఒకరి తర్వాత ఒకరు చేశామండి. ఇదిగోండి ఇలా పిల్లలకి ఫోన్ ఇచ్చేసి నేనైతే గట్టిగా పట్టుకున్నామని చెప్పాను. ఇలా పసుపు, కుంకుమ, అక్షతలు ఆహ్, అన్ని పువ్వులు వేసుకొని అలాగా స్వామికి నమస్కరించుకొని అలాగ సరస్వతీ నది పుష్కరాలకి స్టా స్నానానికి ఇలాగ మేమైతే స్టార్ట్ చేసామన్నమాట.
ఇదిగోండి పుష్కరాలకి స్నానాలకైతే వచ్చాం కదా! ఇంకా స్టార్ట్ చేసామండి. పిల్లలైతే అంటే ఎక్కువ లోతు లేదు కదా! మాకు వెనక సైడు లోతున్న దగ్గర సేఫ్టీగా వాళ్ళున్నారు. స్విమ్మర్స్ కానీ, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు గానీ, అంటే లోపలికి లోతుగా ఉంది. ఇక్కడ నుంచి మీరు ముందే ఉండండి, వెనక్కి రాకూడదు అని చెప్పేసి అలాగే ఇదిగోండి చూసారా? అలా వాళ్ళున్నారనమాట. సో, వాళ్ళకి మనం ముందుగానే ఉండి అలా స్నానాలవి ఇగ పిల్లలకి భయమేస్తుంటే ఒక్కొక్కరిని అలాగా పట్టుకొని ముక్కు మూయించి అలా మూడు మునకలైతే వేయించాము. ఆహ్, ఇంకా స్నానాలైతే అయిపోయాయండి. పిల్లలు ఆడుతూ ఉన్నారనమాట. ఆడుకోకూడదు నాన్న, స్నానం వరకే మనము అని చెప్పేసి, ఇంక బయలుదేరదామా అంటే ఆహా! వద్దు వద్దు ఏదో బీచ్‌లోకెళ్ళి స్నానం చేసిన ఫీలింగ్‌లో ఉన్నారనమాట వాళ్ళు. పసుపు మిగిలితే ఇలాగ చేత్తో పూసుకొని అందరూ పూసుకుంటున్నారనమాట. అరే! ఇది హల్దీ ఫంక్షన్ కాదురా, పుష్కర స్నానం చాలా సాంప్రదాయబద్ధంగా చెయ్యాలిరా అది ఇది అని చెప్పి మా కళ్యాణి చెప్పి ఆహ్, వాళ్ళని వారించిందనమాట. వాళ్ళు ఏంటి పుష్కరాలకి ముందు వాటర్‌లో వేసాం కదా! ఇంకా మిగిలింది పసుపు అని చెప్పి వాళ్ళు రే- వాళ్ళు వీళ్ళకి పూస్తున్నారనమాట. పా- మా పిల్లలకనమాట. సో, పుష్కర స్నానం అయితే అవుతుందండి. నేనైతే చాలా పట్టుదలగా ఉన్నాను. ఈసారి కాళేశ్వరం వెళ్ళాలి, పుష్కర స్నానం చేయాలి, సరస్వతీ నది పుష్కరాలు అని చెప్పేసి. ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ ఒక టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్ చూడ్డానికి, కొరవి చూడ్డానికి అన్నీ కలిసొస్తాయి. దట్టు మన తెలంగాణ స్టేట్‌లోనే ఉందంటున్నారు కాబట్టి ఎక్కువ దూరం కాదు కాబట్టి అనుకున్నాను. కానీ ఇది కూడా త్రీ హండ్రెడ్ వచ్చేసింది. కాకపోతే ఏంటంటే ఓన్ వెహికలే కాబట్టి అలాగా ఎర్లీ అవర్స్‌లో బయలుదేరాం కాబట్టి ఇబ్బంది లేదు. ఇదిగోండి పుష్కర స్నానం అయితే ఇలా చేస్తూ ఉన్నారనమాట. అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. కాకపోతే ఈ పిల్లలు కదలడం లేదనమాట. సో, ఎక్కువసేపు లేమండి. Five to ten minutes or fifteen minutes ఉన్నాము. తర్వాత ఇంకా పిల్లల్ని తీసుకొచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని అలాగైతే బయలుదేరదాము అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇది చూసారా, వీళ్ళకి ఎక్కడ వాటర్‌తో ఆడుకునేవి మా ద- మా దగ్గరలో ఎక్కడ లేవండి. ఇలా వండర్ ఇలాగా స్నో వరల్డ్, ఇలా వండర్ వాటర్ వరల్డ్ ఇలాంటివి ఏవి లేవు కదా! ఏటికి కూడా ఎళ్ళరు ఊర్లో. సో, ఇదిగా ఇలా బయటకొచ్చినప్పుడు వాళ్ళు బీచ్‌లా ఫీల్ అయిపోతున్నారనమాట. సో, వాళ్ళకైతే మంచి ఫన్‌గా ఉందండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఎక్కువసేపు ఉంచలేదులెండి. ఏ చాలా తక్కువ టైమే అలా బయటికి తీసుకొచ్చేసి ఇదిగో ఒక్కొక్కళ్ళు మునగడానికైతే మాత్రం చాలా ఇదిగోండి పసుపు రాసుకొని మునుగుతున్నారనమాట మన వాళ్ళు. ఒక్కొక్కళ్ళు మునగడానికి ఫస్ట్ కొంచెం భయపడ్డారు. తర్వాత ఆటోమేటిక్‌గా ఇంక రమ్మన్నా గాని రాలేదు. వీళ్ళిద్దరు చూసారా ఎలా ఆడుకుంటున్నారో? సోను అను చిక్కు చక్కగా ఆడుకుంటున్నారు. రండిరా అంటే ఆహా! రావడమే లేదసలు. చాలా బాగా అయిపోయిందండి పుష్కర స్నానం మాత్రం. ఈ పుష్కరాలకి కాదు గానీ నాకైతే దానికోసం అని కాదు, జనరల్‌గా ఈ ఫంక్షన్స్, ఈ సమ్మర్‌లో అటు ఇటు ఫంక్షన్స్, ఆ వాటర్, ఈ వాటర్ తాగేసి కొంచెం నాకు జలుబు చేసింది. అందుకే వాయిస్ కొంచెం తేడాగా ఉంది. త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. ఆహ్, పుష్కర స్నానం అని కాదు గానీ జనరల్‌గా నాకు ఈ కూల్ వాటర్ ఏమీ పడదు కదా! ఈ ఫంక్షన్స్‌లో ఇంక తప్పక తాగడమే. లైట్ కూల్ వాటర్ అది కూడా నేను తాగను జనరల్‌గా. కాకపోతే ఏంటంటే ఇంక మరి భోజనాలకి అది వెళ్ళినప్పుడు తప్పదు కదా! ఇంక అలాగా అదే అలా అలా ఇదైపోయిందనమాట.
సో, ఇదిగోండి పుష్కరాల స్నానాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు మునుగుతున్నాం అనమాట. ఇలా అయితే పుష్కరాలకి పిల్లల్ని కూడా తీసుకొచ్చాము. నెక్స్ట్ అయితే నెక్స్ట్ ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కదా, సో మీకు కూడా తెలియాలమ్మా అని చెప్పేసి అప్పుడు వెళ్ళాం కదా గోదావరి పుష్కరాలకి, మళ్ళీ ఏంటి అని అడుగుతున్నారు. అలా కాదమ్మా, గోదావరి గోదావరి సరస్వతి అలా ఒక్కొక్క నదికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి నెక్స్ట్ ట్వెల్వ్ ఇయర్స్కి మీరు ఎక్కడుంటారో ఏంటో తెలియదు కదా. సో అందుకని చెప్పేసి మనం అవైలబుల్గా ఉన్నాం కాబట్టి ఉన్నంత వరకు ఇలా వచ్చి స్నానం చేసి వెళ్దామమ్మా అని చెప్పేసి పిల్లల్ని అయితే మాత్రం అలా వాళ్ళని మోటివేట్ చేసి తీసుకొచ్చామన్నమాట. సో ఇలా అయిందండి పుష్కర స్నానం మాత్రం చాలా బాగా అయిపోయింది. కానీ ఎక్కువ మంది క్రౌడ్ ఉంటారేమో, పిల్లలు ఏమన్నా తప్పిపోతారేమో, మా నాన్న చాలా కంగారు పడ్డారు. పిల్లల్ని పట్టుకోండి వదిలేయకండి అలాగని. చాలా పొడవు ఉంది కదా ఘాట్ అంతా కూడా జనాలు ఉన్నారు, ప్రాబ్లం లేదు. కానీ మేము బయటకు వచ్చాక ఇంకా క్రౌడ్ ఎక్కువైపోయారండి. తర్వాత అంటే మేము ఎర్లీగా బయలుదేరాం కాబట్టి నైన్ థర్టీకి అట్లా రీచ్ అయిపో టెన్ క్వార్టర్ టు టెన్కి అట్లా రీచ్ అయినట్టున్నాము. సో మాకైతే ఇంకా అంత క్రౌడ్ రాలేదు. మా తర్వాత మాత్రం చాలా మంది వచ్చేసారు. అంటే దారిలో కనిపిస్తూ ఉన్నారనమాట. మేము డ్రెస్ చేంజ్ చేసుకొని అలాగా పైకెక్కి తర్వాత అక్కడి నుంచి కార్లో ఇదిగోండి పిండ ప్రదానాలు చేస్తూ ఉన్నారని చెప్పాను కదా పితృదేవతలకు ఇలాగనమాట. సో అలా అవుతుంది. ఇదిగోండి మా పిల్లలు మేము అందరం కూడా ఇక నది నుంచి బయటకైతే వచ్చేస్తున్నామండి. సో ఇదండి పుష్కర స్నానం ఎలా ఉంది. సో ఇలా అయితే అయిపోయిందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Like, share and subscribe my channel.